తెలంగాణలో పార్లమెంటు ఎన్నికలలో బీజేపీకి సీట్లు పెరిగినాయి, ఓట్లు పెరిగినాయి. దీంతో బీజేపీ నాయకత్వం మేము కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా ఎదిగామని చెప్పి ప్రకటించుకున్నారు. అది నిజమా? ఓట్లు పెరిగిన మాట నిజం, సీట్లు పెరిగిన మాట నిజం. అంత మాత్రాన తెలంగాణలో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం బీజేపీనే అని చెప్పడానికి ప్రాతిపదిక ఉన్నదని అనుకోవచ్చా? వాస్తవం ఏమిటి? ఈ ఎన్నికలలో మరో కోణం నుంచి చూస్తే మనకి ఇంకొక విషయం అర్థమవుతుంది. నిన్నటిదాకా అధికారంలో ఉన్న బీఆర్ఎస్కు ఒక్క పార్లమెంటు సీటు కూడా రాలేదు. తన మెదక్ స్థానం కూడా తాను నిలబెట్టుకోలేకపోయింది. ఎందుకు ఇంత పెద్ద దెబ్బ తగిలింది బీఆర్ఎస్కి? నిన్నగాక మొన్న సరిగ్గా ఆరు మాసాల క్రితం శాసనసభ ఎన్నికలలో బీఆర్ఎస్కు కాంగ్రెస్కు, ఓడిపోయిన బీఆర్ఎస్కు గెలిచిన కాంగ్రెస్కు మధ్యన కేవలం ఒకటి పాయింట్ ఏడు శాతం ఓట్ల తేడా మాత్రమే. అలాంటిది ఆరు మాసాల్లో ఇంత పెద్ద గ్యాప్కి ఎట్లా దారితీసింది? మనం చూసాం, ఈ ఆరు మాసాల్లో అధికారం కోల్పోవడాన్ని తట్టుకోలేని బీఆర్ఎస్ నాయకత్వం కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం పట్ల బాధ్యత మరిచి వ్యవహరించిన తీరు గమనించాం. ప్రభుత్వం ఏర్పడిన తెల్లారి నుంచే దాడి మొదలుపెట్టారు. ఇది తెలంగాణ ప్రజలు స్వీకరించలేకపోయారు, అంగీకరించలేకపోయారు. ఈ తప్పటడుగులు ప్రజల్లో బీఆర్ఎస్ పట్ల కొంత ప్రశ్నార్థకమైనటువంటి ఆలోచనకు అవకాశం ఇచ్చింది. దానికి తోడు అసలు కీలకాంశం ఏమిటి అనేటువంటిది జాగ్రత్తగా చూస్తే, ఎందుకు కాంగ్రెస్ గెలిచిన తెల్లారి నుంచే దాడి మొదలుపెట్టారు అంటే కాంగ్రెస్ మీద ఉన్నటువంటి కోపం ఆ స్థాయిలో పెంచుకున్నారు. తమ ప్రభుత్వం ఓడిపోయి కాంగ్రెస్ గెలవడాన్ని తట్టుకోలేకపోయారు. ఈ ప్రాసెస్లో బీజేపీ ప్రమాదాన్ని గుర్తించవలసిన స్థాయిలో గుర్తించలేకపోయారు. కాంగ్రెస్ మీద కోపంతో బీజేపీ పట్ల కొంత మెతకగా వ్యవహరించడమే ఇందుకు దారితీసిందా? ఇది రాజకీయ తప్పిదం. లేదా మరో చర్చ కూడా జరుగుతాం. కేసీఆర్ గారి కూతురు కవితను అరెస్టు చేశారు, జైల్లో పెట్టారు. జైల్లో పెట్టి బీఆర్ఎస్ నాయకత్వాన్ని బ్లాక్మెయిల్ చేసింది కేంద్ర బీజేపీ నాయకత్వం. దాని ఫలితంగానే కేంద్రం పట్ల, బీజేపీ పట్ల కేసీఆర్ గారు మెతకగా వ్యవహరించారు, కాంగ్రెస్ మీదనే దృష్టి సారించారు. ఇదొక చర్చ జరుగుతా ఉంది. ఈ రెండిట్లలో ఏది కారణమైనా లేదా రెండూ కారణమే అయినా బీఆర్ఎస్ నాయకత్వం అది సూసైడల్ ఎత్తుగడలవుతాయి.
ఆత్మహత్యా సదృశ్యం అవుతుంది బీఆర్ఎస్ నాయకత్వం తీసుకున్నటువంటి వైఖరి. ఎందువల్ల? ఒకసారి బీజేపీ పెరుగుదలకు అవకాశం ఇస్తే కరిగిపోయేది బీఆర్ఎస్ఏ అని చెప్పేసి వాళ్ళకి అర్థం కావాలి. ఇంకా చెప్పాలంటే రాష్ట్రంలో బీజేపీని నిలవరించగలిగేటువంటి శక్తి బీఆర్ఎస్కే ఎక్కువ ఉంటుంది. అలాంటి బీఆర్ఎస్ నామరూపాలు లేకుండా పోవాలని బీజేపీ కోరుకుంటుంది. బీజేపీ కోరుకున్నదే జరిగే విధంగా బీఆర్ఎస్ ఎత్తుగడలుంటే అది బీఆర్ఎస్కు ఆత్మహత్యా సదృశమే కదా, సూసైడల్ కదా, తన గొయ్యిని తానే తవ్వుకొని పడిపోవటమే కదా. ఇప్పుడు జరుగుతున్నది అదే. చూడండి ఎన్నికల ఫలితాలు చూడండి. ఆరు నెలల కింద శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు రాష్ట్రంలో వచ్చినటువంటి ఓట్లెన్ని, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్కు వచ్చినటువంటి ఓట్లెన్ని? యాభై ఒక్క లక్షల ఓట్లు బీఆర్ఎస్కు తగ్గినాయి. అంటే అరవై శాతం ఓట్లు తగ్గినాయి. అరవై శాతం, ఏదో రెండు శాతం మూడు శాతం ఐదు శాతం కాదు తగ్గటం, అరవై శాతం ఓట్లు తగ్గినాయి. యాభై ఒక్క లక్షల ఓట్లు. ఇవన్నీ ఎటుపోయినాయి? ఇందులో నలభై ఐదు లక్షలకు పైగా బీజేపీ వైపు పోయినాయి. అంటే బీఆర్ఎస్ ఓట్లు చెదిరిపోయి అవి బీజేపీకి ట్రాన్స్ఫర్ అయినాయి. ఇది దేన్ని సూచిస్తుంది? బీఆర్ఎస్కి ఇది ఆత్మహత్యా సదృశం కాదా? ఇప్పుడు దీన్ని ఆధారం చేసుకొని బీజేపీ అంటోంది మేము ప్రత్యామ్నాయంగా ఎదిగామని. అది బీజేపీ సొంత బలం అని చెప్పగలమా? చెప్పలేము. కానీ బీఆర్ఎస్ ఇదే పద్ధతుల్లో ఆత్మహత్యా సదృశమైనటువంటి ఎత్తుగడలు కొనసాగిస్తే ఈ బలం బీ బీజేపీకి స్థిరపడే అవకాశం లేదా? ఉంటుంది. అంతేకాదు, బీఆర్ఎస్ మీద దొబ్బుడాయితో బీజేపీని తక్కువ అంచనా వేసినటువంటి ధోరణులు కూడా కాంగ్రెస్లో ఒక మేరకు కనపడ్డాయి. కాంగ్రెస్ ధోరణి కూడా ఏదో ఒక మోతాదులో ఇందుకు తోడ్పడ్డది. ముఖ్యంగా శాసనసభ ఎన్నికల సందర్భంగా అది ఎక్కువగా మనం చూసాం. అందుకని అసలు ప్రజా ప్రయోజనాలు పక్కన పెట్టి కేవలం తమ పార్టీ ప్రయోజనాలు లేదా తమ సొంత ప్రయోజనాలకే ప్రాధాన్యతనిస్తే రాజకీయ పార్టీలు బాధ్యతగా వ్యవహరించినట్టు కాదు కదా, ప్రజలకు అన్యాయం చేసినట్టే అవుతుంది. ఇప్పుడు తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసినట్టే కదా బీఆర్ఎస్. తెలంగాణ తెచ్చింది నేను, కొట్లాడింది నేను అని చెబుతున్నటువంటి బీఆర్ఎస్ కాసేపు తెలంగాణను బీఆర్ఎస్ఏ తెచ్చింది అనుకుంటే తాను తెచ్చినటువంటి తెలంగాణలో తన సమాధిని తానే కట్టుకుంటున్నట్టే కదా. కానీ ఇప్పటికైనా ఆలస్యం కాలేదు, ఇంకా అవకాశం ఉంది. ఇప్పటికైనా బీఆర్ఎస్ కళ్ళు తెరిస్తే, తన పార్టీని తాను కాపాడుకోవాలని మనసా వాచా కర్మణా భావిస్తే, చిత్తశుద్ధితో పనిచేస్తే మళ్ళా తన శక్తిని కూడగట్టుకోవచ్చు, చెదిరిన తన పునాదిని పునరుద్ధరించుకోవచ్చు. అందుకు ఇంకా అవకాశం ఉంది. ఆ పని బీఆర్ఎస్ నాయకత్వం చేస్తుందా, లేక ఇదే అవకాశవాద ధోరణి, బాధ్యతారహితమైన ధోరణి కొనసాగిస్తుందా? వేచి చూద్దాం.